కరీంనగర్ బొమ్మకల్ గ్రామంలోని రజ్వీ చమన్ రోడ్ నెంబర్ వన్ పరిస్థితి ఇది.
పెద్దపల్లి జిల్లా నిట్టూరు గ్రామం జడ్పీహెచ్ఎస్ స్కూల్ ఉపాధ్యాయులు హిందీ భాషా దినోత్సవ వేడుకలను సెప్టెంబర్ పద్నాలుగు తేదీ రోజున ఘనంగా జరుపుకున్నారు.
ఈ రోడ్డును ఒక్కసారి చూడండి.
భరత జాతి ఉద్యమంలో అఖిల భారతాన్ని జాగృతం చేసి ఏకతాటిపై నడిపేందుకు హిందీ భాష ఆనాడు దోహదపడింది.
ఇది ఈ రజ్వీ చమన్ రోడ్ నెంబర్ వన్ గత ఎనిమిది నెలల క్రితం రోడ్డు వేస్తామని చెప్పి తవ్వడం జరిగింది.
ఇదే రాజ్యాంగంలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పద్నాలుగున రాజ్యాంగంలోని మూడు వందల యాభై ఒకటవ అధికరణం ఎనిమిదవ షెడ్యూల్లో హిందీని కేంద్ర ప్రభుత్వం అధికార భాషగా పేర్కొన్నారు.
ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోవడం లేదు ఎనిమిది నెలలుగా. ఇది స్వయాన నేను, నా పేరు సయ్యద్ ముజఫర్, నేను స్వయాన సిటిజన్ కాలనీ మరియు రజ్వీ చమన్ కాలనీ వాసులతో వెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లో నిట్టూరు గ్రామం హిందీ ఉపాధ్యాయులు ఎండి హఫీజ్ హిందీ గురించి చక్కగా వివరించారు.
రెండుసార్ల ప్రజావాణిలో దరఖాస్తులు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం డి లక్ష్మయ్య హిందీ భాష ప్రాముఖ్యతను చక్కగా తెలియజేశారు.
మరియు నేను స్వయాన వెళ్ళి ఒకటికి రెండు సార్లు అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మిఠాయిలు పంపిణీ.
మరియు డిఆర్డిఏ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎనిమిది నెలలుగా కంకరపై నడిచినాము. కానీ మొన్నటికి మొన్న అంటే ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు ఈ మట్టి పోయడం జరిగింది. ఈ మట్టి పోయడం వలన ఈ రోడ్డు పరిస్థితి చూడండి ఇప్పుడు ఎలా ఉంది అంటే, దీని మీద ప్రయాణించే వాళ్ళు, ఇది సిటిజన్ కాలనీకి మరియు రజ్వీ చమన్కు రెండు కాలనీలకు మెయిన్ రోడ్ ఇది. దీని మీద రోజుకు రెండు నుంచి మూడు వేల మంది ప్రయాణం చేస్తాను. అతిపెద్ద కాలనీలు ఇవి రెండు కాలనీలు. ఇది మీకు శ్రీ శ్రీపురం కాలనీ పక్కకే ఉండే బొమ్మకల్లోని రజ్వీ చమన్ రోడ్ నెంబర్ వన్ పరిస్థితి ఇది. దీని గురించి మనం ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఎవ్వరు దీని గురించి పట్టించుకోవడం లేదు. మా యొక్క కనీసం మానవత్వంతోనే ఆలోచించి ఎవరైతే రోడ్డు వేస్తామని చెప్పి తవ్వినారో కనీసం వాళ్ళైనా కూడా మానవత్వంతో ఆలోచించి ఈ రోడ్డు గురించి పట్టించుకొని సిటిజన్ కాలనీ మరియు రజ్వీ చమన్ కాలనీ వాసుల బాధలు తీరాలి. ఎందుకంటే ఇది దీని మీద చాలామంది చాలామంది ప్రమాదాలకు గురై చాలామంది గాయాల పాలైనారు కంకర ఉన్నప్పుడు. అది అంతకుముందు కూడా చాలామంది దీని మీద ఎంతోమంది జారి పడడం జరిగింది ఈ రెండు రోజుల నిన్నటి నిన్నటికి నిన్న. కానీ దీని గురించి ఎవ్వరు పట్టించుకోవడం లేదు. దయచేసి మిత్రులారా, ఈ మా రెండు కాలనీల బాధను అర్థం చేసుకొని ఇది ప్రజాప్రతినిధుల వరకు మరియు ప్రభుత్వ అధికారుల దృష్టికి వెళ్ళేంత వరకు ఈ యొక్క వీడియోను ఫార్వర్డ్ చేయగలరని కోరుతున్నాను.